కావ్య ఎలా వెళ్ళిందో అలాగే తీసుకొస్తానని రాజు చెప్పి వెళ్లడంతో ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా జరిగింది. ఇంటికొచ్చిన కావ్యను చూసి మూర్తి, కనకం టెన్షన్ పడతారు. ఒక్కదానివి వచ్చావేంటే అని కనకం అడగడంతో కావ్య చెప్పకుండా తినడానికి ఏదైనా టిఫిన్ చేయమని చెప్పి లోపలికెళ్తుంది. దీనికి ఏమైందండి, ఎందుకిలా మాట్లాడుతోంది అంటుంది కనకం. అక్కడేదో జరిగింది కాబట్టే అమ్మాయి ఇలా మాట్లాడుతోంది. నువ్వు వెంటనే అపర్ణ గారికి ఫోన్ చేయి, విషయం తెలుస్తుంది అని అంటాడు కృష్ణమూర్తి. కనకం అపర్ణకి ఫోన్ చేయబోతూ ఉంటే ఫోన్ లాక్కుని ముందు నాకు తినడానికి ఏదన్నా చెయ్యి, తర్వాత ఫోన్ మాట్లాడదు అని అంటుంది కావ్య. ఇంతలో అపర్ణే కనకానికి ఫోన్ చేస్తుంది. కావ్య ఫోన్ సైలెంట్ లో పెట్టేస్తుంది. ఈ టైంలో కనకం ఫోన్ లిఫ్ట్ చేయడం లేదేంటి అని అనుకుంటుంది అపర్ణ. నీకు ఇంకా అర్థం కాలేదా వదినా? ఒకవేళ నిజంగానే కావ్య అక్కడికి వెళ్లి ఉంటే కనకం ఆగుతుందా? తన కూతురు పుట్టింటికి ఎందుకొచ్చిందా అని ఆరా తీయడానికైనా ఫోన్ చేస్తుంది కదా. అలా చేయలేదంటే కనకానికి కావ్య వెళ్లిపోయిందన్న విషయం తెలియలేదు. కాబట్టి ముందు కావ్య కనిపించడం లేదని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం మంచిది అని అంటుంది రుద్రాణి. ఎరా, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? నువ్వు అనుకున్నది సాధించావు కదా. నీ మొండితనంతో నీ భార్య మీద నువ్వు పైచేయి సాధించావు. వెళ్ళు, వెళ్ళి నా భార్య మీద పైచేయి సాధించాను అని డప్పు కొట్టుకో అనంటుంది అపర్ణ. రాజ్, కావ్యకేదైనా జరిగితే మాత్రం ఈ దుగ్గిరాల కుటుంబానికి పతనం మొదలైనట్టే అనంటుంది ఇందిరాదేవి. అలాంటి రోజు ఎప్పటికీ రాదు నానమ్మ. కళావతి ఎక్కడికెళ్ళిందో నాకు బాగా తెలుసు. ఎలా వెళ్ళిందో అలా తిరిగి తీసుకొచ్చే బాధ్యత నాది అని వెళ్ళిపోతాడు రాజ్. అప్పు కనకానికి కాల్ చేస్తుంది. ఎవ్వరూ లిఫ్ట్ చేయరు. దాంతో అప్పు బాధపడుతుంది. కళ్యాణ్ వచ్చి ఓదారుస్తాడు. అన్నయ్య వెళ్లారు కదా, తప్పకుండా వదిని తీసుకొస్తారు అనంటాడు. అయినా అప్పు బాధపడుతూనే ఉంటుంది. ఇంట్లో ఇంకా కనకం టిఫిన్ పెట్టలేదని కావ్య అరుస్తుంది. అమ్మా, ఎంతసేపు అయ్యిందా? ఆకలితో చచ్చిపోయేలా ఉన్నాను అనంటుంది కావ్య. ఆగవే వస్తున్నాను, నువ్వు ఆకలితో కాదు కోపంతో చచ్చిపోయేలా ఉన్నావు అనంటుంది కనకం. కనకం ఎప్పుడు లేనిది అమ్మాయి ఏంటి ఎంత కోపంగా ఉంది అని అంటాడు కృష్ణమూర్తి. మీరేం కంగారు పడకండి, దాని కోపానికి కారణాలేంటో నేను కనుక్కుంటాను కదా అని అంటుంది కనకం. సరే, అమ్మాయిని ఎక్కువగా విసిగించుకో అంటాడు కృష్ణమూర్తి. విసిగించకపోతే ఏం జరిగిందో ఎలా చెప్తుంది? మీరుండండి నేను కనుక్కుంటాను అని వెళ్లి కావ్యకు టిఫిన్ పెడుతుంది కనకం. అమ్మ కావ్య, ఉప్మా ఎలా ఉంది అని అడుగుతుంది. ఉప్మాలాగే ఉంది అంటుంది కావ్య. ఏంటే అది, ఏమడిగినా అలా కసురుకుంటావేంటి? ఏం జరిగిందంటే చెప్పవు, ఎందుకొచ్చావంటే చెప్పవు. అసలు నువ్వు ఇలా వచ్చావని ఇంట్లో వాళ్ళకి చెప్పావా? పాపం నీ గురించి వాళ్ళు కంగారు పడతారే అని అంటుంది. ఇంతలో రాజు వస్తాడు. మా గురించి ఆలోచిస్తే ఇలా చెప్పా పెట్టకుండా ఎలా వస్తుంది అత్తయ్య గారు అని అంటాడు. నేనేం చెప్పా పెట్టకుండా రాలేదు, లెటర్ రాసే వచ్చాను అని అంటుంది కావ్య. ఏంటి లెటర్ రాసి రావడం? నీకు కొంచెమైనా బుద్ధుందా? ఇంట్లో వాళ్ళు ఎంత టెన్షన్ పడతారో తెలుసా అని అంటాడు రాజ్. మీ వల్ల నేనెంత టెన్షన్ పడుతున్నానో మీకు తెలుసా అని అడుగుతుంది కావ్య. ఆ విషయంలో నా నిర్ణయం మారదు అని రాజ్ అనగానే కావ్య కూడా కారణం చెప్పే వరకు నేను రాను అని అంటుంది. దాంతో ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. రాజు మళ్లీ తిరిగి ఇంటికి వెళ్లిపోతాడు. రాజు ఒక్కడే రావడం చూసిన ఇంట్లో వాళ్ళు రాజుని తిడతారు. దాంతో కావ్యని నేను తీసుకురాలేను అని చెప్పి వెళ్ళిపోతాడు రాజ్. తర్వాత ఇంట్లో ఏం జరిగిందో తెలుసుకోవడానికి కనకం స్వప్నకి కాల్ చేస్తుంది. కానీ ఆ ఫోన్ రుద్రాణి లిఫ్ట్ చేస్తుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.